Hello friends, good morning అందరికీను. హ్యాపీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీను. ఇవాళ ఫ్రెండ్షిప్ డే స్పెషల్ ఏంటి తెలిసిన, గోరింటాకు రుబ్బుతున్నాను. మా ఇంట్లో మెహందీ ఫంక్షన్ ఉంది, మీరు ఎవ్వరూ రావద్దు. మా ఇంట్లో మేమే చేసుకుంటున్నాం ఫంక్షను, ఎవ్వరూ రాకండి. మీరు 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 ఏం చేసుకుంటున్నారో చేసుకోండి, ఓకేనా? మంచి స్వీట్లు తినండి, అన్నీ తినండి చక్కగా. ఫ్రెండ్షిప్ చే ఫ్రెండ్షిప్ డే ఫ్రెండ్స్తో జరుపుకోకండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ జరుపుకోండి, ఓకేనా అని అంటాననుకున్నారా? కాదండి, ఇవాళ మా ఇంట్లో మీ అందరికీ గోరింట రుబ్బుతున్నాను. మన ఫ్రెండ్స్ అందరూ ఎవరెవరు రాగలరో మెసేజ్ పెడితే దాన్ని బట్టి నేను అంత ప్రిపరేషన్ చేసుకుంటాను, గోరింట ఎంత రుబ్బాలి ఇవన్నీ నేను, ఓకేనా? అందరికీ మళ్ళీ మళ్ళీ ఫ్రెండ్స్ అందరికీ happy friendship day. Thank you, bye. Hello friends, గోరింట ఎందుకు అనుకుంటున్నారా? గోరింట ఎందుకు? ఇవాళ అమావాస్య, ఆదివారం, ఆషాఢ మాసంలో ఆఖరి రోజు. అందుకు ఫ్రెండ్స్ అందరికీ గోరింట రుబ్బుతుంది. ఎంతమంది వచ్చినా గోరింట ఉంటుంది, తెప్పిస్తున్నాను బోళ్ళంతా. దాంతోపాటు చిన్న టీ ఏదో తాగుదాం, అందరం సరదాగా కూర్చొని ఎంజాయ్ చేద్దాం, గేమ్స్ ఆడుకొని. కాబట్టి తప్పకుండా అందరూ రావడానికి ప్రయత్నం చెయ్యండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, దగ్గర ఉన్న వాళ్ళందరూ. లేదా అందరూ మెసేజ్లు పెట్టండి, వీడియో చూసిన వాళ్ళు, విన్నవాళ్ళు అందరూ కూడా మెసేజ్లన్నా పెట్టండి. పేరు పేరున నా సబ్స్క్రైబర్స్ కానీ మన ఫ్రెండ్స్కి కానీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. తప్పకుండా అందరూ వెంట వెంటనే చూసిన వెంటనే నాకు మెసేజ్లు, రిప్లైలు పెట్టండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, thank you, bye bye. అర్థమైందా ఎందుకు గోరింట? ఆదివారం అమావాస్య, ఆషాఢ మాసంలో ఆఖరి రోజు, ఇందుకోసం అన్నమాట. ఓకే, చలో.